అమ్మా భారతి, రౌడీల గొడవ మనకెందుకంటే వినకుండా సాక్ష్యం చెప్పడానికి వచ్చావు. ఇప్పుడు ఏం జరిగిందో చూడు.
అదేమిటి మాధవరావు గారు అలా మాట్లాడతారు? మీరు కోర్టు గుమ్మస్తాయి ఉండి అలా మాట్లాడడం ధర్మంగా లేదు.
ధర్మం కోసం పోయే ధర్మరాజు అడవుల పాలయ్యాడు. పదమూడేళ్లు నానా కష్టాలు పడ్డాడు బాబు.
అధర్మం గెలిచింది పదమూడేళ్లే, ధర్మం బతుకుతోంది పదమూడు వేల సంవత్సరాలుగా. అది మర్చిపోకండి.
మరీ భయపడకండి, వాళ్ళు అటాక్ చేస్తారని తెలియదు కాబట్టి ప్రొటెక్షన్తో తీసుకెళ్లేదు. ఈ కేసు పూర్తయ్యాక మీ అమ్మాయికి ప్రొటెక్షన్ నేనిస్తాను.
నిజం చెప్పే మనుషులకు పోలీసు కాపలా పెట్టుకోవడం మన దేశ దౌర్భాగ్యం మాధవరావు గారు. అయినా నిజం బతికితేనే దేశం బతుకుతుంది. ధైర్యంగా మీ అమ్మాయిని కోర్టుకు తీసుకురండి. వస్తానండి.
అక్క, నువ్వు కోర్టులో సాక్ష్యం చెప్పొద్దు. నేను ఇప్పుడే దుర్గాప్రసాద్ గారితో మాట్లాడొచ్చాను. మీ అక్కని తెలియక చంపిపోయాం, ఇక నుంచి మీ అక్కకేం భయం లేదు, నేను కోర్టులో సాక్ష్యం చెప్పొద్దన్నారు.
నువ్వు లక్షణంగా చదువుకోక రౌడీ గుంపులతో నీకెందుకురా వెధవా? అమ్మా భారతి, నా మాట విని నువ్వు ట్రాన్స్ఫర్ చేయించుకో.
నేను సాక్ష్యం చెప్తాను నాన్న.
ఏ జరుగుబే,
ఆ టీవీ కట్టే బే.
అదేమన్నా ఈ స్టోరీ లైక్ చేసినా చెప్పినావు కదన్నా.
అవు, కానీ ఈ సీన్ ఏం మంచిగా లేదురా. గా దుర్యోధనుడు గట్ల పిచ్చోన్ లెక్క నీళ్ళలో పడతాడు. ఇది రియల్ భారతంలో ఉండదు బై.
అవునన్నా, తెలుగులో ముగ్గురు రాశారు ఈ భారతాన్ని. నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ అని.
ఆ వీళ్ళల్లో ఎవడో ఒకడు మార్చింటాడు. ఏ ఊర్లో ఉంటారు? జా ఫోన్లో దొరుకుతారేమో చూడు.
వాళ్ళంతా ఎప్పుడో చచ్చిపోయారన్నా.
బతికిపోయినరు.
నమస్కారం అండి.
నమస్కారం లాయరమ్మారా. కోటిగాడికి బెయిల్ ఇచ్చిండ్రా?
ఇవ్వలేదు.
ఇవ్వలేదా?
సాక్షిని చంపడానికి ప్రయత్నించారని నరసింహల్ని రాముల్ని కూడా అరెస్ట్ చేశారు.
అరెస్టా? ఏ టౌన్ ఎస్ఐ గాడికి అంత ధైర్యం వచ్చింది?
ఎస్ఐ కాదు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ బెనర్జీ అరెస్ట్ చేయించాడు.
పిపి బెనర్జీ గాడా? వాడికి షాదీ అయిందా?
లేదు.
ఏ ఏరియాలో ఉంటాడు?
మీరు
మీరు మగ, నేను ఆడ. పైన వర్షం, కింద తడి. If you don't mind, thank you.
తీరా దూరిన తర్వాత అనుకునేదేముందిలేండి. దూరిందేదో దూరారు, సరిగ్గా దూరండి.
ఓ,
లోపలికి రండి, లేకపోతే మీ లెఫ్ట్ నా రైట్ తడుస్తుంది.
మీరు భలే ఫన్నీగా మాట్లాడతారు లాయర్ గారు.
నేను లాయర్నని మీకెలా తెలుసు?
నాకు తెలియకుండానే మీ గొడుగు కింద దూరే అనుకున్నారా? పదండి. ఆ లాయర్ గారు, మీ పేరేంటన్నారు?
ఇంతవరకు నేనేమీ అనలేదు. నా పేరు బెనర్జీ.
బెనర్జీ గారు, చిన్న హెల్ప్ చేస్తారా?
ఏమిటో?
నా క్లాస్మేట్ నా దగ్గర టెన్ రూపీస్ అప్పు తీసుకుంది.
టెన్ రూపీస్ చాలా పెద్ద అమౌంటే.
ఆ తను ఇప్పుడు ఇవ్వలేదంటుంది. కోర్టులో కేసేస్తే నేను గెలుస్తానా?
తీసుకున్నట్టు సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా?
ఫ్రెండ్స్ మధ్య సాక్ష్యాలు ఏమిటండి? Only courts.
What type of codes?
గిల్లి ముద్దు పెట్టుకుంటాం.
ఎలా వివరంగా చెప్పండి. నేను ఒక టైప్ లాయర్ని. I want full details.
ఓహో, ఇలా పదిచ్చాను.
మరి ముద్దెలా పెట్టారు?
తప్పదా?
డాక్టర్ల దగ్గర లాయర్ల దగ్గర దాచుకోకుండా చెప్పాలి. ఎక్కడ పెట్టారు? ఇక్కడ ఎక్కడ ఇక్కడ ఎక్కడ ఎక్కడ? ఇలాగే పెట్టారా?
ఇలాగే.
ఇలాగే అంటే అంటున్నట్టుగా పెట్టారా? జ్ఞాపకం ఉండేలా పెట్టాలి. ఇక ఈ కేసు మీరు గెలవడం చాలా కష్టం.
అంతేనా? Money back.
అది నా ఫీజు.
ఓహో, I see. గొడుగు మీరు మోస్తే బాగుండదు, నాకు ఇవ్వండి.
పర్వాలేదులేండి.
ఇవ్వండి లాయర్ గారు.
ఓకే. నా కొడుకు.
మీ చేతిలో నా పది, నా చేతిలో మీ గొడుగు. బాయ్.